సో, మీరు అంటే మీ పర్సనల్ లైఫ్ మమ్మీ, డాడీ ఇది సాధిస్తదిరా అని ఎవరు ఫస్ట్ గుర్తించారు?
మా మమ్మీ. నేను మా మమ్మీకి చెప్పాలా మీకు?
ఆ!
ఎందుకంటే మా ఓవరాల్ ఫ్యామిలీలో ఈ కళ ఎవరికి లేదు, హీరోయిన్ అవ్వాలనే కళ.
<laughs>
అయితే మా మమ్మీ కడుపులో ఉన్నప్పుడు నేను అడిగేదాన్ని, మమ్మీ నువ్వు నేను కడుపులో ఉన్నప్పుడు సినిమాలు ఎక్కువ చూసినావా అని అడిగిన.
ఆ!
ఎందుకంటే హీరోయిన్ అన్న కళ నాకే వచ్చింది కదా. మా మమ్మీని బాగా సతాయిస్తా అంటే ఏ పోవే అంటది.
ఏం చెప్పారు? అయ్యో!
అట్లా అంటే మా మమ్మీని బాగా ఇరిటేట్ చేస్తాం. మా మమ్మీ నన్ను మస్తు మిస్ అవుతుంది చెప్పాలంటే.
హ్మ్.
మనం ఇంట్లో బాగా అల్లరి.
ఏమవ్వరు. ఎందుకంటే మిమ్మల్ని 24/7 చూసుకునే ఉంటారు.
ఎస్
నువ్వు ఏడిస్తేనే అక్కడ ఏడుస్తారు.
ఎస్,
సో, దాన్ని రానివ్వకుండా కాపాడుకోవాలి.
100%.
సో, మీరు 3 మెంబర్స్‌లో మీ ర్యాంక్ ఎంత?
Third rank.
చిన్నోళ్ళంటే కంత్రి సార్. సో, కనిపిస్తున్నారు.
లేదు. సి ఒక్కటే చెప్తాను నేను, సి గైస్, లైఫ్ అనేది చాలా చిన్నది.
హ్మ్.
ఒకప్పుడు కంపేర్ చేస్తే చాలా పెద్దది. ఒకప్పుడు ముసలోళ్ళు అయితే చస్తుండే. ఇప్పుడు చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ జనరేషన్లో ఆ ఫుడ్, ఆ కెమికల్స్, ఆ మందుల వల్ల ఎప్పుడు చస్తామో తెలియదు. చూడు, పుట్టగానే చిన్న పిల్లలతో హార్ట్ అటాక్లు వచ్చి చస్తున్నారు.
అవును.
సో ఉన్నదాన్ని లైఫ్లో మంచి పేరు తెచ్చుకొని మీకు నచ్చినట్టు బతకండి, తర్వాత రిగ్రెట్ అవ్వకండి, గివ్ అప్ ఇవ్వకండి లైఫ్లో.
అండ్ కల్కి అనేది అమ్మవారి పేరు.
ఎస్
మీకిష్టమై పెట్టుకున్నారు.
ఎస్
బట్ జనరల్‌గా స్క్రీన్ నేమ్ ఎవరైనా ఏదైనా క్యూట్‌గా ఏదైనా సమ్ పెట్టుకోవాలనుకుంటారు.
ఎస్.
అంటే స్క్రీన్ నేమ్ ఇది మీకు వర్కౌట్ అవుతదా అని అనిపించి పెట్టారా? లేకపోతే మనసులో అనిపించేసింది నేను పెట్టేసుకోవాలని ఫిక్స్ అయిపోయారా?
లేదు, యాక్చువల్లీ నేను అమ్మవారిని చాలా గట్టిగా నమ్ముతా.
హ్మ్.
గత 4 ఇయర్స్ నుంచి చాలా అంటే చాలా గట్టిగా నమ్ముతా.
హ్మ్.
ఒక్కదాన్నే బస్ ఎక్కుతా 6 గంటలకి పొద్దుగాల, విజయవాడ పోతా ఎల్బీనగర్లో బస్ ఎక్కి, మళ్ళా రిటర్న్ మళ్ళీ వచ్చేస్తా బస్ ఎక్కి.
హ్మ్. హ్మ్. దర్శనం చేసుకొని.
5 అవర్స్ ఒక్కదాన్నే పోతా. ఓ మీరున్నా?
Same.
So I strongly believe God ఉన్నాడని.
హ్మ్.
గాడ్ మనలోనే ఉంటాడు.
హ్మ్.
అందరు మంచిగా ఉండాలని కోరుకుంటే నీకు మంచి అవుతుంది.
అవును.
మనం ఏవో పనులు చేసుకుంటే నువ్వు దేవుని మొక్కినా వేస్టే నా దృష్టిలో అయితే.
హ్మ్.
చాలా మంది చాలా చాలా చేస్తారు, మనం చూసినాం.
చాలా.
సో దేవుడు మనకి ఇచ్చినా కానీ లేటుగా ఇచ్చినా లేటెస్ట్గా ఇస్తాడు. ఆ పేరు అందరిలో మారుమోగి పోతుంది.
మోగుతుందిప్పుడు.
ఎస్.
<chuckles>
<laughs> ఈ 4 ఇయర్స్ నేను అమ్మవారిని, మా ఊర్లో దసరాకి శారీ వేస్తారనమాట, లక్కీ డిప్.
హ్మ్. హ్మ్.
దసరా అయిపోయిన నెక్స్ట్ డే ఊరేగింపు, మనం బరాత్లు డ్యాన్సులు అన్నీ వేస్తాం, మాస్ మవ మాస్ మనం.
హ్మ్. ఆ!
సో ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా తెలుసా, మా ఇంటికి పోయినా ఇక ఉండి ఉండి ఇక నీళ్ళు దానికి మా ఇంటికి పోతాం కదా, అమ్మవారు ఒక దగ్గర, దాని ఇంటి వెనక మా ఇల్లు అనమాట, అమ్మవారి ఇంటి వెనకాల.
హ్మ్. హ్మ్.
సో నీకు చీర వచ్చిందే అనగానే నా మైండ్ బ్లాక్ అయింది తెలుసా.
ఆ!
ఓయమ్మ దేవుడు నిజంగా ఉండని ఒక హోప్ వస్తుంది కదా, నా బతుకులు ఇన్ని కష్టపడుతున్నాయి ఏంది రా బాయ్ ఏమైతలేదని చెప్పి.
అవును. <chuckles> ఏం రాలే.
మళ్ళా సెకండ్ ఇయర్ వచ్చింది. ఇట్లా I started building, దేవుడు మనతోనే ఉన్నాడు. మా మమ్మీ ఒక్కటే అంటది, నువ్వు ఏ దారైనా ఎంచుకోనానా, అమ్మవారు నీ వెనకాలనే ఉంటారు అని.
యెస్.
మీరు నిన్న చూసిన పాట్ టాస్క్ అయినా నా ఫోటో నేనే సేవ్ చేసుకున్నా.
సూపర్. హ్మ్. అదే కదా! <chuckles>
<laughs> సో జడ్జెస్ కూడా అన్నారు, అమ్మవారు ఎవరమ్మా ఇక్కడ అన్నది అని నవదీప్ గారు అన్నారు.
<chuckles>
<laughs>
యెస్.
సో అట్లా ఎనీవేస్ కొన్ని విధాలుగా దేవుడు నన్ను హెల్ప్ చేస్తుండు అనిపించింది.
హ్మ్.
ఏదైతే 90,000 కూడా ఉందో, నాకు పిలవగానే ఏంది అసలు పైసలు ఒడిసా, నేను ఎవ్వరిని పైసలు అడగాలి ఎప్పటి వరకు.
హ్మ్. హ్మ్.
పైసల వల్ల నాకు రిలేషన్స్ బ్రేక్ అవుతాయని ఒక సో నా
అవును. అంటే ఇంకోటేంటంటే పైసలు గూడా అడిగేటప్పుడు గూడా ఇవ్వరు. జనరల్‌గా అయితే ఇవ్వరు.
ఎవ్వరు ఇయ్యరు. నేను అడగను, అందుకే ఎవ్వరిని అడగను.
ఆ!
నా దగ్గర 200 ఉన్నా దాన్ని 2 రోజులు 3 రోజులు 4 రోజులైనా మెయింటైన్ చేస్తా.
దాన్నే మెయింటైన్ చేస్తారు. యెస్.
మా డాడీని ఒక్క రూపాయి అడగలేదు బీటెక్ అయిపోయిన కాడ నుంచి.
హ్మ్.
అదే చెప్తున్నా కదా, 20 చీరలు కట్టుకుంటే నాకు 3000 ఇచ్చేటోళ్ళు.
హ్మ్.
అట్లా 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 ఈ స్టేజ్ వరకు నేను ఇప్పటి వరకు అయితే మంచిగానే సంపాదించిన.
హ్మ్.
అంటే ఓ 10,000 15,000 అట్లా. నాకు తోచినంత వరకు.
మన ఖర్చులకి మనకున్న
పేరెంట్స్ని అడగొద్దబ్బా, మనమే ఇంకా పేరెంట్స్ పెట్టాలి.
ఇవ్వాలి. అవును. బిగ్ బాస్‌కి ఎళ్ళిన తర్వాత చాలా మంది బయటకొచ్చాక అంటే కొంతమందిలో ఉన్నదేంటంటే సక్సెస్ రేట్ ఉండదు. ఇలా చాలామంది అన్నారు. మనం విన్నాం. ఎందుకంటే ఇన్ని సీజన్‌లు జరిగినాయి.
Yes.
కొంతమంది మనకి ఎవరో కూడా ఇంక తెలీదు అంతగా ఎళ్ళిపోయారు.
Yes.
సో, మీరు ఎంచుకున్నారు రికగ్నిషన్ కోసం. Then after మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారు?
See, go with the flow.
హ్మ్.
మనం అనుకుంది ఏది జరగదు.
హ్మ్.
ఎందుకంటే నేను ఇప్పటివరకు మస్తు అనుకున్నా, అవేవి జరుగుతలేవు.
హ్మ్.
మనకు దేవుడు ఏది రాసి పెట్టుంటే అది నమ్ముతా.
హ్మ్.
ఏదైనా మనం పాజిటివ్గా వెళ్ళాలి, నెగిటివ్ మైండ్తో వెళ్తే నెగిటివ్ అవుతుంది.
ఓకే.
ఏదైనా ఒక చిన్న హోప్ ఉంటుంది. మనము అమ్మవారిని నమ్ముకుంటే అన్ని మంచిగా అవుతాయి.
ఏ <chuckles> ఈ డైలాగ్‌తో నా దగ్గర క్వెషన్‌లు కూడా లేకుండా చేసేస్తున్నావు.
ఏ లేదు లేదు చెప్తున్నా.
సో, సూపర్. అది కరెక్టే.
యా,
ఎందుకంటే నా పర్సనల్ లైఫ్‌లో నేను చాలా చూసా. హ్మ్.
సనాతన ధర్మం ఎందుకు వచ్చిందబ్బా?
ఆ!
మనం దేవుని నమ్మాలి, ఉన్నారు దేవుడు, క్రియేటివిటీయే మనం.
హ్మ్. సూపర్.
యా.
సో, అంటే ఇప్పుడు మీరు యాక్ట్రెస్‌గా లైఫ్ Start చేద్దాం అనుకుంటున్నారు.
Yes. Yeah.
So, అంటే మనం హీరోయినా లేకపోతే ఇంకోటా అనేది కాదు.
Yes.
ఇప్పుడు కొంతమంది ఎలా ఉండిపోయారంటే అమ్మాయిలు, నేను హీరోయిన్‌గా చేస్తా. అది 2 ఇయర్స్ అయినా, 3 ఇయర్స్ అయినా, 10 ఇయర్స్ అయినా అన్నట్టు ఉండిపోయారు. సో, అలా గ్యాప్ ఉండడం వల్ల ఒక ఆఫర్ వచ్చినా అది మనం ఎక్స్ట్రాపులేషన్ అవ్వలేకపోతున్నాం. సో, మీరు యాస్ ఎ ఆర్టిస్ట్‌గా వెళ్తారా? లేకపోతే ఏదైనా లీడ్ రోల్‌గా వెళ్దాం అనుకుంటారా? ఏంటి?
స్క్రిప్ట్ని బట్టి.
హ్మ్.
ఇప్పుడు ఆ స్క్రిప్ట్లో నాది మంచి రోల్ అనుకోండి, సూపర్ ఆడుతుంది నాది అన్నప్పుడు నేను వెళ్ళిపోతా.
హ్మ్.
మెయిన్ అయితే నేను అనుకుంటుంది యాక్ట్రెసే.
ఓకే. సూపర్.
దాని తర్వాత నేనేమనుకుంటున్నా, ఇప్పుడు నీ క్యారెక్టర్కి ఒక మంచి స్కోప్ ఉంది, నీతోనే స్టోరీ అంతా నడుస్తుంది అంటే I will definitely do it.
ఇంపాక్ట్ ఉండాలి. హ్మ్.
Yeah, ఏడున్నా కానీ మనకు ఒక మంచి పేరు ఉండాలి, నీకంటూ ఒక యూనిక్ ఐడెంటిటీ ఉండాలి, అది నాకు కావాలి.
హ్మ్. నాకెందుకో బయట చూసుకుంటే ఆ ఫిదా స్టోరీ ఏదో నీదిలాగా అనిపిస్తుంది. కాకపోతే అక్కడ ఇద్దరు, ఇక్కడ ముగ్గురు అంతే. <chuckles> సో, ఫాదర్ సెంటిమెంట్ కావచ్చు, బరాబర్ మాట్లాడే ఆ మాట తీరు కావచ్చు.
<laughs>
సో, కల్కి నిజంగా real I like you.
Yeah, thank you.
So, అంటే మీ వే ఆఫ్ టాకింగ్ కావచ్చు. సో, మీరు చూపించే అంటే ఎక్కడ ఎంతవరకు చూపించాలో అంతవరకు చూపిస్తున్నారు.
<laughs>
సో, మిగతాది మనం బిగ్ బాస్‌లో చూసుకుందాం.
Yes.
So, I hope నాకు తెలిసి మీరు ఉంటారు అనుకుంటున్నా.
Thank you. Thank you so much.
So, ఉన్నా లేకపోయినా మీ జర్నీ ఆగదు.
సో I hope ఉంటే ఇంకొంచెం స్టెప్ మా కల్కి లోపలికి వెళ్ళిందని మేము చెప్పుకుంటాం. So wish all the best and congrats.
Thank you so much.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.